ఉందండి.
ఇక్కడ చాలా ఇల్లు ఉండి
ఇక్కడే కాలం చేశారు ఆవిడ. ఇక్కడే చేస్తాను, నాకు దినం ఇక్కడే చేయండి అంది. వాళ్ళు అక్కడి నుంచి వచ్చి జాలగం నుంచి ఇక్కడే చేశారు దినం.
మొత్తం రాయలసీమలో ఎతికినా కనపడేది కాదు, అంత అద్భుతంగా ఉన్నింది. మెయింటైన్ కాదు, డబ్బులు కూడా దీనికి లేవు. అప్పుడు గోపాలస్వామిని ఉన్నాడు, ఆయన టైంలో అద్భుతంగా చేశాడు గోపాలస్వామిని. మేము యాక్చువల్గా ఇక్కడే చేరినాం. ఇక్కడ చేరితే ఇక్కడ నాకు సీట్ లేదని అంటే మా చెల్లెల్ని ఇక్కడ కన్యా గురుకులం అని లెఫ్ట్ సైడ్ ఉంటుంది, దాంట్లో మా చెల్లి చదివింది 5 ఏళ్ళు. నేను వెంకటేశ్వర సంస్కృత పాఠశాల నల్లంగాడని బంగారుపాళ్యం తాలూకా అక్కడ ఉంటే అక్కడికి వేశారు. అక్కడికి పోతావా అని అంటే మా నాయన ఎందుకు లేరా అంత దూరం అంటే నేను పోతానన్నా. సరే పోతున్నాడు కదా అనేసి పంపించినారు. మా నాయన వచ్చేవాడు సంవత్సరానికి ఒకసారి,
తప్పదు కదా, పిల్లలు ఎక్కడ ఉంటే అక్కడ చదువుతారని ఉంటారు. మరి తల్లిదండ్రులు మనం చూడాలి.
నేటివ్ ప్లేస్ ఎక్కడండి ఆంధ్ర?
చూసేదానికి లేడు ఆయన ఇప్పుడు పోయినాడు.
అదే మరి మనం చూసేదానికి ఉండరు, ఇక్కడికి వచ్చేటప్పటికి చూసేదానికి ఉండరు. అదృష్టాన్ని బట్టి ఉంటుంది. తల్లిదండ్రులు చూడాలంటే అదొక అదృష్టం.
ఉండాలండి, ఉండాలి.
ఇది
వాళ్ళు పిల్లల్ని చూసుకోవాలన్నా అది ఉండాలి.
ఈ ఆశ్రమం.
ఆశ్రమం అప్పట్లో మంచి పేరు మలయాళ ఆశ్రమం అన్న.
చాలా ప్రశాంతంగా ఉంటుందని
కాశీబుగ్గ కోనేరు. ఏమ్మా, కాశీబుగ్గ కోనేరు అంటారు.
అందరూ నీళ్ళు జిమ్ముకుంటున్నారు.
భోజనం కూడా ఎంత అద్భుతంగా ఉండేదో.
భోజనం కూడా పెడతారు ఇక్కడ. అప్పుడు అడిగారు నన్ను, భోజనం మేము తయారు చేసుకుని పెట్టాం, ఇక్కడ రెడీగా ఉంది మా దగ్గర. తిరుపతిలో తయారు చేసాం. మాకు ఇంకా మరి ఉంటుందో ఉండదో తెలియదు కదా, అంచేత అక్కడ తయారు చేసి వచ్చేసాం. తింటానంటే మీరు కూడా మా దగ్గర తినేస్తారు,
భలే వాళ్ళే.
రెడీగా ఉంది.
ఆశ్రమంలో భోజనం చేసేంత అదృష్టం ఉంటే గొప్ప విషయం.
మేము కూడా ఏదో సింపుల్గా వీళ్ళు వస్తారో రారో పైనుంచి కొండ మీదకి పోయారు రాత్రి, వస్తారో రారు అని వండలేదు. పొద్దున అప్పటికప్పుడు గబ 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 వండేసి రెండు కూరలు, ఒక పప్పు టమాటా, ఒక ఏదో వండారు, ఒక రసం, ఒక పెరుగు తెచ్చుకొచ్చి అక్కడ పెట్టేసాం, రెడీ చేసి పెట్టాం. 16 రోజులు ప్రోగ్రామ్ అది మొత్తం.
మీరంతా ఏ ఊరు వాళ్ళమ్మా?
కర్ణాటక నుంచి వచ్చాము.
కర్ణాటక నుంచి వచ్చారు.
ఆంధ్ర నుంచి కర్ణాటక.
మంత్రాలయం వచ్చెక్కారు. మాది మాత్రం ఆంధ్రాలో తణుకు ఆఫీసు.
దీని గత వైభవం ఎట్లుందంటే
అదే మరి గత వైభవమే చెప్పుకోవాలి.
ఓ స్థాయిలో ఉంది, ఓ స్థాయిలో.
అదే అంటున్నారు ఈయన, మొన్న నేను వచ్చి ఎన్నేళ్ళు అయింది అని.
ఒక్కొక్క పీఠాలు.
2 ఏళ్ళు అయింది.
నేను పీఠాధిపతితో నేను మాట్లాడాను అక్కడ ఆశ్రమం.
11వ నెల అప్పుడు వచ్చాను.
కాలాన్ని బట్టి మనుషులు మారుతున్నారు. స్పీడ్ ప్రపంచం అయిపోయింది ఇవాళ. స్పీడ్ ప్రపంచం, మెయిన్ స్పీడ్ ప్రపంచం, ఎవరికి స్థిమితం లేదు.
స్కూల్ పిల్లలు చేతులు ఇట్లా కట్టుకుని నేను నడవాలి, తల ఎత్తిది కూడా లేదు.
అప్పుడు మరి ఆశ్రమవాసులు కదా, గౌరవం మర్యాద.
అటు సైడ్ అంతా బాయ్స్, ఇటు సైడ్ అంతా గర్ల్స్.
ఇది మూసేసారు.
బాయ్స్ అందరికీ ఇది భోజనశాల, గర్ల్స్ అక్కడే కన్యాగురుకులంలోనే అక్కడే ఉంటుంది వాళ్ళకు. వాళ్ళు బయటకు వచ్చేదిరా, బయటికి కనపడ కూడా కనపడేవాళ్ళు కాదు. వాళ్ళు.
పేరు నలుగురిలో.
స్వాములంతా ఇటు పక్క ఉండేవాళ్ళు.
స్వాములు ఇక్కడ ఉండేవారు. మీలాంటి వాళ్ళు ఇక్కడ ఉందామని రూమ్ కట్టించుకుని రూమ్ ఉండేవారు.
ఉన్నాయి, రూములు ఉన్నాయి.
ఆ రూముల కింద డౌన్లో ఉన్నాయి. నేను తీసుకొచ్చాను. తీసుకొచ్చి వాళ్ళని చూపించేవాడిని, బంధువుల్ని. ఆ బంధువులు కూడా చూపించాను నేను.
మా ఇంటికి రక్త.
మేము తిరుపతి నుంచి కాళహస్తి పోవాలన్నా కాళహస్తి నుంచి రిటర్న్లో రావాలి.
హైదరాబాద్ వెళ్ళి
ఇక్కడ రిటర్న్లో వస్తారు. కాళహస్తిలో భోజనం చేయించాను.
హైదరాబాద్లో గురువు
జగన్ గారు ఇంకా ట్రాఫిక్ బంద్, ఇంకా భయపడి మేము ఇట్లా వచ్చేసాం.
బాగా డబ్బులు ఉన్నటువంటి ఆసాములు వాళ్ళ పిల్లలు కూడా వీడికి వచ్చి ఈ స్కూల్లో డబ్బులు కట్టి స్కూల్లో చేర్పించిపోయేవాళ్ళు, సీటు దొరికితే చాలని.
చదివారు. అప్పట్లో బాగా చెప్పేవారు, చెప్తా కూడా విద్యార్థులు.
సంస్కృతం చాలా మంచి అయ్యవారు.
పద్ధతులు బాగుంటాయండి. పద్ధతులు కొంత మంది చాలా మెయిన్ అంటే పద్ధతులు ఉండాలి కదా.
స్కూల్లో ఒక పద్ధతి ప్రకారం చదువుకున్న వాళ్ళు అందరూ మంచి పొజిషన్లోనే ఉన్నారు. ఎవరు ఏం తక్కువ ఏం లేదు.
అంటే బాగుంది, మంచిగా చదువుకుంటే మంచి ఉద్యోగాలు వస్తాయి, మంచిగా బతకొచ్చు లైఫ్. ఆలోచన అనేది మెయిన్.
నెక్స్ట్ మంత్ అనుకుంటా పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఉంది, వాళ్ళు ఏర్పాటు చేస్తామన్నారు.
సమ్మేళనం.